కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం దుద్దెనపల్లి గ్రామంలోని మామిడి చెరువు తూము లీక్ అయింది. వృధాగా పోతున్న నీళ్లు రైతులు వేసుకున్న పంట పొలాలు మునిగి తీవ్ర నష్టం జరుగుతుందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పలుమార్లు ఇరిగేషన్ అధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న అధికారులు ఈ సమస్యను వెంటనే అరికట్టాలని సంబంధిత అధికారులను డిమాండ్ చేస్తున్న రైతులు.
సైదాపూర్ మండలం దుద్దెనపల్లి గ్రామానికి చెందిన కొమ్ముల సంపత్ కుమార్ రైతు అయిన నేను గత మూడు రోజుల నుండి ఆ వర్షానికి ఆ చెరువు నిండి ఆ తనను తానే ఆ తూము లీక్ కావడం వల్ల నీరు అనేది ఆ పంట పొలాలకు వెళ్ళి భారీ నష్టంగా జరిగింది. మరి ఆ ఇరిగేషన్ వాళ్ళకి సమాచారం అందించాను, వీడియోలు కూడా పెట్టాను. దీన్ని ఎవరు పట్టించుకోలేదు, దీని సమస్యను పరిష్కరించలేదు. దీని మీద పరిష్కరించుకొని రైతులకు న్యాయం చేయండి, పంట నష్టం కలిగించండి అని మనవిగా కోరుచున్నాను. ఈ తూమును కట్టి ఈ సమస్యను అరికట్టి నీళ్లు రాకుండా చేయాలి, రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.